ربلو تو اپ رائک ہک ہک ربلو ربلو او گرو لری بزو پارٹی کے سمے دے نیالے ایتو وے دے ربلو تو اپ ربلو انکڑے ورا نیک کر پرک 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 بٹل پر ورا پارٹی エチクラの人!

આલો મને મને આ તો જતાઈ સાહેબ એમ બોલે બે આખો માટરો એનું એનું માટરો આ એનું માટરો આ એનું માટરો આ એનું માટરો કરી આ એનું માટરો કરી અને આ એનું માટરો અને એનું એનું માટરો લુક એમ ભાઈ બેટ ના લે યુકે ભાઈ બેટ લુક એમ ભાઈ બેટ નોટ રાઈટ ગરમ સના ફોરટી નોટ રાઈટ ગરમ સના ફોરટી નોટ રાઈટ п <imitation> чыккыла కొడుకులతో కూడా బైక్ బైకించి మాట్లాడిస్తారు ఎందుకు చేస్తున్నారు మీటింగ్ అయిపోయింది ભેંજમહ૫્ય મિયુ જરીવાય મિય જૹ્ય કાજાય જ્યેંજેંજેવમ જેંજેભેય જાય જાયજેઓ ભાગે જાયાય ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇయ్యాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన దాంతోపాటు ఇక్కడ రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచ్యురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇవ్వకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవ్వడిగితే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అది వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడి కచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాటించాం అదే విధంగా మేము ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నూటేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడని విజ్ఞప్తి చేస్తుంది ఒక దొంగ అయిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు అని మేము అడుగుతే నైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ మరి నిజంగా నువ్వు అంత పొగన్ అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీపీ మీద కేసీ చాతగాని దమ్మలాగా ఎలా చాతగాని దగ్గమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటాం ఊక వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడుగునా అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇచ్చి పెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే ఇంద్రమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనుకుంటే మీతోని కాదు మీ తాత జయజమ్మతో కూడా కాదు అని చెప్పారు అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండర్రీ మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవ్వరిని కూడా ఇష్టపెట్టాము అది కూడా గుర్తు అని చెప్పి చెప్తా ఉన్నాం ఇలా మేము కొట్టాడేది ప్రజల పక్షాన ఇలా పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఎంత తక్కువ చేసిండమ్మా మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం